నమస్తే, నేను మీ సతీష్. రజనీ భాగోతం బట్టబయలు. మాజీ మంత్రి, మాజీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీకి బిగుస్తున్న ఉచ్చు. ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి మూడేళ్ల తర్వాత మంత్రిగా క్యాబినెట్లో స్థానం దక్కించుకున్నటువంటి విడదల రజనీ గారి పైన ఆవిడ మంత్రిగా ఉన్నటువంటి కాలంలో ప్రధానంగా చూస్తే ఎన్నికల ముందర వరకు కూడా ఏ రకంగా ఆవిడ పైన అవినీతి ఆరోపణలు వచ్చినాయి అనేటువంటిది అనేక సందర్భాల్లో మనం చర్చించుకున్నాము. వాటికి సంబంధించి అనేక ఆరోపణలు వచ్చినాయి, అనేక కథనాలు కూడా రావడం మనం చూసాం. అటు సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా మాధ్యమాల్లో కావచ్చు, పెద్ద ఎత్తున ఆవిడకి సంబంధించినటువంటి అవినీతి భాగోతాలు అనేక సందర్భాల్లో బయటకు వచ్చినాయి. ఒక్కళ్ళని కాదు, అటు సామాన్య ప్రజల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని, రైతుల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి చూస్తే ఆఖరికి సొంత పార్టీలో ఉన్నటువంటి నేతల దగ్గర కూడా వసూళ్ల పర్వానికి తెరలేపారు విడదల రజనీ గారు. ప్రధానంగా చూసుకుంటే ఆవిడ శాఖలో ఏదైతే ఆరోగ్య శాఖలో మరి ఎవరికైనా ఉద్యోగం కావాలన్నా, పోస్టింగులు కావాలన్నా, ట్రాన్స్ఫర్లు కావాలన్నా, ఉద్యోగం దక్కాలి అని అంటే ఆవిడకి ముడుపులు చెల్లించుకు తీరాల్సిందే. ఇది కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. మరి వాటికి సంబంధించి కూడా అనేక ఆధారాలు కూడా పెద్ద ఎత్తున అంటే ఆరోపణలు వచ్చినటువంటి క్రమంలో వాటికి సంబంధించి కూడా ఆవిడ చేస్తున్నటువంటి అవినీతి భాగోతం బయటపడినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇక ఆ తర్వాత ఆవిడ ఆవిడ అనుచరగణం కలిపి ఏదైతే చిలకలూరుపేట మున్సిపాలిటీలో కూడా కాంట్రాక్ట్ల పేరుతోటి ఏ రకమైనటువంటి దోపిడీకి తెరలేపారు. మరి ఆ కాంట్రాక్ట్లు కూడా రజనీ గారు మరి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆవిడ అనుచర గణానికి, ఆవిడ ఆంతరంగికులకి ఏ రకంగా ఆ కాంట్రాక్టులు కట్టబెట్టడం ద్వారా ఏదైతే క్విట్ ప్రోకో మార్గాలో లేకపోతే మరో మార్గంలోనో అవినీతి అక్రమాలకు, కుంభకోణాలకు తెరలేపారు అనేటువంటి ఆరోపణలు కూడా అనేకంగా ఉన్నాయి. ఇక అదే సమయంలో పేద ప్రజలు భూ వివాదాలు ఏవొచ్చినా కూడా అక్కడ విడదల రజనీ గారు, ఆవిడ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా వాలిపోతారు. మరి రెండు ఇరుపక్షాల వాళ్ళని కూడా ఏదో ఒక రకంగా తమకున్నటువంటి అధికార బలాన్ని వాళ్ళ మీద చూపిస్తూ మరి దాన్ని ఎంతకో తక్కువకి అయినా సరే కొట్టేసేటువంటి చర్యలకు కూడా పాల్పడ్డారు. ఈ రకమైనటువంటి ఎన్నో అక్రమాలకు కూడా ఆవిడ తెరలేపారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇకపోతే ఏదైతే జగనన్న కాలనీల పేరుతోటి ప్రధానంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి పాలనలో ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు మేము ఇస్తున్నాం, జగనన్న కాలనీలు నిర్మిస్తున్నామని చెప్పి YCP నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. ఇక ఆ జగనన్న కాలనీలకు సంబంధించి కూడా చిలకలూరుపేటలో దాదాపు రెండు వందల ఎకరాలని సేకరిస్తే అందులో నూట యాభై ఎకరాలు రైతుల దగ్గర నుంచి ఏవైతే చిన్న సన్నకారు రైతుల దగ్గర నుంచి భూసేకరణ చేశారో ఆ నూట యాభై ఎకరాలు కూడా విడదల రజనీ గారు మంత్రిగా ఉన్నటువంటి సమయంలోనే ఆ భూసేకరణ జరిగింది. మరి అందులో ఏదైతే కనుక ఉన్నటువంటి రైతులకి మరి ఆ భూములు ఇచ్చినందుకు వారికి ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఉంటాయో ఆ డబ్బుల చెల్లింపులకి కూడా ఒక్కొక్క రైతు రెండు లక్షల రూపాయల వరకు కూడా చెల్లిస్తేనే వాళ్ళకి బిల్లులు అనేటువంటిది కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది అంటూ అటు విడదల రజనీ గారు అలాగే ఆవిడ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రెండు పాయింట్ రెండు కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు అనేటువంటిది ఆనాడే ఆ బాధితులు ఎవరైతే ఉంటారో బాధిత రైతులు బయటకు వచ్చి ఏదైతే పెద్ద ఎత్తున వాళ్ళు కూడా తమ ఆవేదనని వ్యక్తం చేయడం, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఫిర్యాదు కూడా చేసినటువంటి నేపథ్యంలో మరి ఆ డబ్బుల్లో కూడా కొంత భాగం చెల్లించారు. తిరిగి రైతుల దగ్గర ఏవైతే వసూళ్లు చేశారో ఆ డబ్బులు కొంత చెల్లించారు, ఇంకా కొంత చెల్లించాల్సినటువంటి పరిస్థితి కూడా ఇంకా ఉంది. అయితే అదొక అంశం అయితే, అదొక అవినీతి కార్యక్రమం అయితే, మరో పక్కన మరి విడదల రజనీ గారు ఏదైతే అక్కడ ఉండేటువంటి ఒక స్టోన్ క్రషర్స్ ఎవరైతే క్వారీలకు సంబంధించి అక్కడ ఉండేటువంటి స్టోన్ క్రషర్స్ కంపెనీ ఉంటుందో వాళ్ళ దగ్గర కూడా ఏదైతే కోట్ల రూపాయలు రెండు కోట్ల రూపాయల పైనే ఒక అవినీతికి అయితే పాల్పడ్డారు. అది కూడా ఏ రకంగా, ముందుగా ఆ స్టోన్ క్రషర్స్ వాళ్ళని పిలిపించుకోవటం, పిఏ రామకృష్ణని మధ్యలో పెట్టి మీరు మంత్రి గారిని కలవండి, మంత్రి గారిని మీరు ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే, ఆవిడ మంత్రి కూడా కాబట్టి మరి ఇక్కడ కొన్ని ఫార్మాలిటీస్ ఫిల్ చేయాలి, మరి మంత్రి గారిని వెళ్ళి కలిసి రావాలి కదా, మీరు ఫార్మల్గా మీరు కలవండి అని చెప్పేసి అని పిఏ ద్వారా సమాచారం ఇస్తే వాళ్ళు వెళ్ళి మంత్రి గారిని కలిస్తే మళ్ళీ ఆవిడ పిఏ దగ్గరికి పంపించడం, పిఏతో మాట్లాడమని చెప్పటం, ఆయనేమో మీరు ఇక్కడ స్టోన్ క్రషర్ నడుపుతున్నందుకు, ఈ క్వారీ నిర్వహిస్తున్నందుకు గాను మీరు రెండు పాయింట్ రెండు కోట్ల రూపాయలు మంత్రి గారికి ఇవ్వాలి అని చెప్పేసి అని ఆయన ఒక బేరాన్ని వాళ్ళ ముందర పెట్టడం. అరే మాకు వ్యాపారమే అంత ఉండదు, కరోనా తర్వాత మా పరిస్థితులన్నీ కూడా తిరగబడిపోయినాయి, తారుమారైపోయినాయి, మేము ఉన్న ఫలంగా అంత డబ్బులు మీకు చెల్లించమంటే ఎక్కడి నుంచి చెల్లించాలి, అయినా కూడా ఇదేం రకమైన ట్యాక్స్, మేము ఆల్రెడీ పన్నులు కడతా ఉన్నాం, మేము మా వ్యాపారాన్ని సక్రమంగానే నిర్వహిస్తూ ఉన్నాం, అలాంటిది మేము మీకెందుకు మళ్ళీ అదనంగా ఈ డబ్బులు చెల్లించాలి అని అంటే దానిపైన ఏకంగా ఆనాటి విజిలెన్స్ ఎస్పీని కూడా రంగంలోకి దింపారు. ఆ విజిలెన్స్ ఎస్పీ కూడా మరి స్టోన్ క్రషర్స్ ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళడం, ఆ క్వారీ దగ్గరికి వెళ్ళడం, మీరు వెంటనే ఏదైతే కనుక ఎమ్మెల్యే గారికి ఆనాటి మంత్రి గారికి ఏదైతే వాళ్ళు చెల్లించమన్నటువంటి డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు మీరు వాళ్ళకి చెల్లించకపోతే మీకు మేము ఫైన్ వేస్తాం, ఆ ఫైన్ కూడా మీరు ఊహించలేనటువంటి అంత ఫైన్, యాభై కోట్ల రూపాయలు మీరు అక్రమంగా ఇక్కడ క్వారీ నిర్వహిస్తున్నారని చెప్పి, లేదంటే మీ దాంట్లో ఈ లొసుగులు ఉన్నాయి, ఈ లోటుపాట్లు ఉన్నాయి అని చెప్పి చూపించి యాభై కోట్ల రూపాయలు ఫైన్ వేస్తాం, కాబట్టి మీరు ఏదైనా కూడా మంత్రి గారి దగ్గర వాళ్ళ పిఏ దగ్గర సెటిల్ చేసుకోండి అని చెప్పటం. అప్పటికే రెండు కోట్ల రూపాయలు మొదట డిమాండ్ చేసి ఆ తర్వాత విజిలెన్స్ ఎస్పీ కూడా రంగంలోకి దిగి వీళ్లతో బెదిరింపులకు పాల్పడడంతో వీళ్ళు మళ్ళీ మంత్రి గారి పిఏ దగ్గరికి వెళ్ళడం, ఆ సమయంలో ఏదైతే గనక రెండు కోట్ల రూపాయలు మంత్రి గారికి ఇవ్వాలి, పది లక్షల రూపాయలు నాకు ఇవ్వాలి, పది లక్షల రూపాయలు ఆనాటి విజిలెన్స్ ఎస్పీగా ఉన్నటువంటి ఆ అధికారికి కూడా ఇవ్వాలి అని చెప్తే వాళ్ళు ఆ డబ్బులు మళ్ళీ ఏర్పాటు చేసి బయట అక్కడ ఇక్కడ కలిపి అప్పులు చేసి ఆ డబ్బులు తీసుకుని వచ్చి మరి ఆ పిఏ గారికి ఫలానా సమయంలో ఫలానా రాత్రి పదిన్నర సమయంలో ఫలానా చోటుకి వచ్చి అందించాలి అంటే వెళ్ళి డబ్బులు ఇవ్వటం, ఈ ఉదంతాలన్నీ కూడా ఏదైతే మరి ఆనాడు బాధితులుగా ఉన్నటువంటి వ్యక్తులుగా వాళ్ళు మరి ఏమి ఆ రోజున అయితే బయట పెట్టలేకపోయారు. కానీ ఈ అంశం బయటకు రాలేదు. కానీ అధికార మార్పిడి జరిగి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఒక్కొక్కరిగా కూడా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటూ అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి మాజీ మంత్రి విడదల రజనీ గారి పైన మరి ఆ బాధితులైతే గనక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఫిర్యాదులు చేయడం కూడా ప్రారంభించారు. మరి ఈ క్రమంలోనే ఏదైతే ఈ స్టోన్ క్రషర్స్ వ్యవహారంలో కూడా మరి ఏ రకమైనటువంటి అవినీతికి పాల్పడ్డారు అనేటువంటిది ఒక ఫిర్యాదు రూపంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులకు వెళ్ళడం, మరి పోలీ అదే సమయంలో స్టోన్ క్రషర్స్ ఎవరైతే ఆ బాధితులు ఉన్నారో ఆ బాధితులు ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడి మరి మంత్రివర్గం ఏర్పడిన తర్వాత హోంమంత్రి అనిత గారిని కూడా కలిసి, ఇదిగో విడదల రజనీ గారు మా దగ్గర నుంచి ఈ రకంగా వసూళ్లకి పాల్పడ్డారు, ఈ రకంగా మా దగ్గర నుంచి అన్యాయంగా డబ్బులు గుంజేశారు, ఇందులో ఫలానా అధికారి కూడా భాగస్వామి అయి ఉన్నాడు, ఆయన కూడా వచ్చి మమ్మల్ని బెదిరించారు, మేము రెండు కోట్ల రూపాయలు వాళ్ళు అడిగిన డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోతే మాకు యాభై కోట్ల రూపాయలు ఫైన్ వేస్తామన్నారు. మరి ఆ ఫైన్లు కట్టుకోలేక అలాంటి వేస్తే మాకు అప్పటికే వ్యాపార నిర్వహణ సరిగ్గా లేదు, మరి ఏం చేయాలో పాలుపోయినటువంటి పరిస్థితుల్లో ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ల బంగారాలు అవి ఇవి కూడా మేము తాకట్లు పెట్టి అమ్మేసి డబ్బులు తీసుకొచ్చి అయితే వాళ్ళ బెదిరింపులు తాళలేక నెలల తరబడి మమ్మల్ని బెదిరిస్తూ ఉంటే ఆ డబ్బులు వాళ్ళకి కట్టబెట్టాము, మాకు ఇప్పుడు ఈ న్యాయం చేయండి, మాకు ఏదో రకంగా ఆ డబ్బులు మాకు ఇప్పించేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్పి వాళ్ళు హోంమంత్రి అనిత గారిని అడగటం, మరి హోంమంత్రి అనిత గారిని ఆశ్రయించినటువంటి క్రమంలో ఆవిడ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆ వినతి పత్రం తీసుకుని దీనిపైన విచారణకు ఆదేశించడం, ఆ విచారణ కూడా జరుగుతున్నటువంటి క్రమంలో మరి నిజంగానే అధికారి ఎవరైతే పోలీస్ అధికారి విజిలెన్స్ ఎస్పీగా ఉన్నటువంటి ఆ వ్యక్తి పాత్ర ఉందా లేదా అనేటువంటిది కూడా ప్రస్తుతం పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఎస్ నిజంగానే ఆయన పాత్ర కూడా ఉంది, ఆయన కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళని బెదిరింపులకి పాల్పడ్డారు, ఆ తద్వారా వీళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు ఆయన కూడా వాటా అందింది అనేటువంటి అంశాలు కూడా ప్రస్తుతం విచారణలో బయటకు వస్తున్నట్లుగా కూడా సమాచారం అందుతా ఉంది. మరి ఈ క్రమంలోనే ఆనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే ఆయన దగ్గర పనిచేస్తున్నటువంటి మంత్రులకి అస్మదీయులుగా వ్యవహరించినటువంటి ఈ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, అవినీతి అక్రమాల్లో భాగస్వాములైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ అధికారికి కూడా ప్రస్తుతం ఉచ్చు బిగుస్తూ ఉంది. మరి ఉచ్చు బిగియడం అంటే ఏముంటుంది, ఖచ్చితంగా ఆయన పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేస్తారు. ఆ తర్వాత ఆయన్ని కూడా మరి అవినీతికి పాల్పడ్డటువంటి అంశంలో అరెస్టు చేసేటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి. మరి ఆయన్ని ఎందుకు డబ్బులు తీసుకోవాల్సి వచ్చింది, అసలు ఎందుకు బెదిరింపులకు పాల్పడాల్సి వచ్చింది అనేటువంటిది కూడా ఆ అధికారిని అరెస్టు చేసి విచారణ చేస్తే ఖచ్చితంగా మరి ఏదైతే గనక సైబరాబాద్లో మొలిచినటువంటి ఈ మొక్క పైన పేరు బయటకి వస్తే మరి విడదల రజనీ గారి పైన కూడా కేసు నమోదయ్యేటువంటి అవకాశం, ఏదైతే అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు, మంత్రిగా ఉంటూ ఆ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఈ రకంగా ప్రజల్ని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి రక్తాన్ని పిండినట్టుగా డబ్బులు పీల్చేసినటువంటి విడదల రజనీ గారి పైన కేసు నమోదు కాబోతా ఉంది. కాబోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయనేటువంటిది పోలీసు వర్గాల నుంచి కూడా బలంగా వినిపిస్తున్నటువంటి వాదన. మరి ఇదే జరిగితే అతి త్వరలోనే విడదల రజనీ గారిని కూడా అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే ప్రధానంగా ఈ కేసులో ఏదైతే కీలకంగా వ్యవహరించినటువంటి ఆనాటి విజిలెన్స్ ఎస్పీ, మరి ఆయన పేరు కూడా ఇప్పుడు వస్తూ ఉంది. ఆయన ఎస్ ఆయన పాత్ర ఉంది, ఆయనకు కూడా ఇందులో ముడుపులు అందినాయి అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి క్రమంలో పోలీసులు ఇప్పటికే ఆయనకి ఉచ్చు బిగించేటువంటి చర్యలకు కూడా పూనుకుంటా ఉన్నారు. మరి తదనంతరం మాత్రం ఖచ్చితంగా విడదల రజనీ గారి పేరు కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో చూస్తే ఎన్నికలకి ముందే మనం చూసాం, ఏదైతే అక్కడ రాజేష్ నాయుడు అనేటువంటి YCP ఆనాటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చిలకలూరుపేటగా ఇన్ఛార్జిగా, ఎందుకంటే ఈవిడ్ని గుంటూరు వెస్ట్కి పంపించారు కదా, ఈవిని పంపించినటువంటి క్రమంలో అక్కడ రాజేష్ నాయుడు అనేటువంటి వ్యక్తిని ఇన్ఛార్జిగా నియమిస్తే నీకే టికెట్ ఇప్పిస్తాను అని చెప్పి ఆరు కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన ఆ విషయాన్ని కూడా బహిరంగ వేదిక మీద నుంచి బయట పెడితే సజ్జల రామకృష్ణారెడ్డి మధ్యలో ఉండి మళ్ళీ మూడు కోట్లు ఇప్పించాడంటే మరి మిగతా మూడు కోట్లు ఈవిడ ఇచ్చారో లేదో తెలియదు. కానీ ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు అనేకమైనటువంటి అవినీతి అక్రమాలకి పాల్పడుతూ వచ్చినటువంటి విడదల రజనీ గారి భాగోతం అయితే గనక ఈ రోజున ఒక్కొక్కటిగా కూడా బట్ట బయలవుతా ఉంది. మరి ఈ క్రమంలోనే మాజీ మంత్రి, మాజీ ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారికి కూడా ఉచ్చు బిగియబోతా ఉన్నటువంటి పరిణామాలు ఏదైతే గనక ప్రస్తుతం కనిపిస్తూ ఉన్నాయి, ఇదే జరిగితే మాత్రం అతి త్వరలో ఆవిడ అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.